నీటి పంపిణీలో లోపాల వల్లనే రైతాంగానికి సమస్యలు, శాశ్వత పరిష్కారం కనుక్కుంటాం, రైతులకు అన్యాయం జరగనివ్వం. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ. చివరి ఆయకట్టు వరకు నీరు ఇవ్వడంలో వాటర్ మేనేజ్మెంట్ లోపభూయిష్టంగా మారడంతోనే కేసీ కెనాల్, తెలుగు గంగ ఆయకట్టు రైతులు ఇబ్బందులు పడుతున్నారని ఆళ్లగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ అన్నారు. బుధవారం నంద్యాల తెలుగు గంగ కార్యాలయం ఎస్సీ ఛాంబర్లో భూమా అఖిలప్రియ తెలుగు గంగ కేసీ కెనాల్ అధికారులతో సమావేశం నిర్వహించిన అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు. కేసీ కెనాల్, తెలుగు గంగ కింద రైతాంగం సాగు చేసుకున్న పంటలకు నీళ్లు ఇవ్వకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారన్నారు. ఏ రైతు కూడా ఇబ్బంది పడకుండా భవిష్యత్తులో శాశ్వత పరిష్కారం కనుక్కోవాల్సిన అవసరం ఉందన్నారు. నంద్యాల ఆళ్లగడ్డ ప్రాంతమే కాక జిల్లా రైతాంగం గురించి అనేక సార్లు అసెంబ్లీలో మాట్లాడడం జరిగిందన్నారు. కేసీ కెనాల్ కు ప్రత్యేక రిజర్వాయర్ లేకపోవడం, తెలుగు గంగకు కాలువలు లేకపోవడం వలన రైతులు నష్టపోతున్నారని ఆమె పేర్కొన్నారు. ఈ విషయంపై నీటిపారుదల శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, అందుకు ఆళ్లగడ్డ ప్రాంత ఆయకట్టు కాపాడేందుకు మంత్రి వంద కోట్లు కేటాయిస్తామని, గుండ్రేవుల ప్రాజెక్టు పనులు చేపట్టడం ఆలస్యం అవుతుంది కాబట్టి అందుకు ప్రత్యామ్నాయ చర్యలను ప్రభుత్వం చేపడుతున్నట్లు నీటిపారుదల శాఖ మంత్రి చెప్పినట్లు ఆమె తెలిపారు.
ఈరోజు నంద్యాలలో అటు తెలుగుగంగ, కేసీ కెనాల్ సంబంధించిన అధికారులతో ఒక మీటింగ్ ఏర్పాటు చేయించడం జరిగింది. ఎందుకంటే ఆళ్లగడ్డ నేను గత ఎన్నోసార్లు అసెంబ్లీలో కావచ్చు, ప్రెస్ మీట్లలో కావచ్చు, ఎన్నో సందర్భాల్లో ఆళ్లగడ్డ ప్రాంతంలో కావచ్చు, లేదా కేసీ కెనాల్ రైతులు కావచ్చు, ప్రత్యేకంగా తెలుగుగంగ రైతులు కావచ్చు, ప్రత్యేకంగా రైతులు పడే సమస్యల గురించి చాలా సందర్భాల్లో మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మా ప్రాంతంలో అంటే నేను రైతులు ఎవరైనా రైతే, పైన రైతు కింద రైతు అనే తేడా లేకపోయినా కూడా ఆళ్లగడ్డలో అటు కేసీ కెనాల్ కావచ్చు, అటు తెలుగుగంగ కావచ్చు, అందరికన్నా ఎక్కువ ఆయకట్టు ఆళ్లగడ్డ ప్రాంతంలో ఉండడం వల్ల చివరి వరకు నీళ్లు తీసుకురావాలి, ప్రతి ఒక్కరికి రైతు అనే వాళ్ళకి న్యాయం చేయాలంటే వాటర్ మేనేజ్మెంట్ అనేది చాలా చాలా ముఖ్యమని గతం ఫస్ట్ నుంచి నేను చెప్పడం జరుగుతుంది. ఈరోజు అధికారులతో మీటింగ్ పెట్టుకోవడానికి ముఖ్యమైన కారణం కేసీ కెనాల్ కింద రైతులు మా ప్రాంతంలో అటు నంద్యాల జిల్లా కావచ్చు అనుకోవచ్చు, ఆళ్లగడ్డ ప్రాంతంలో కావచ్చు, వాటర్ మేనేజ్మెంట్ అనుకున్నంత స్థాయిలో జరగకపోవడం వల్ల, చాలా చోట్ల మిస్యూజ్ అవ్వడం వల్ల కొన్ని ప్రాంతాలకు అసలు ఒక తడి కూడా నీళ్లు రాకపోవడం వల్ల చాలా మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా గతంలో ఎన్నో సందర్భాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా నేను రైతులతో ధర్నాలు చేపించి, రైతులతో పాటు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారిని గతంలో ఒప్పించి ఏ ఏ విధంగా అయితే చివరి ఆయకట్టు వరకు గతంలో కూడా నీళ్లు తీసుకురావడం జరిగింది. నేను మంత్రిగా ఉన్నా, ప్రతిపక్షంలో ఉన్నా, పదవులు ఉన్నా లేకపోయినా కూడా ప్రతిసారి కూడా కాలువమ్మడి తిరిగి సమస్యలు అడిగి తెలుసుకొని అధికారులతో అవసరమైతే ఒత్తిడి పెట్టి నీళ్లు తీసుకుపోతున్నాం. కానీ ఈ సంవత్సరం మాత్రము నేను అనుకున్న విధంగా చివరి ఆయకట్టు వరకు అంటే ఇరవై ఏడు బ్లాక్ వరకు నాకు వస్తుంది, దానికన్నా కింద సుద్దమల్ల వల్ల కూడా వస్తాయి. ఆ ప్రాంతంలో కూడా గతంలో మేము నీళ్లు తీసుకుపోయినాం. ఎప్పుడు కూడా ఆ ప్రాంతంలో కేసీ కెనాల్ నీళ్లు చూడని రైతులకు కూడా నీళ్లు చూపించినాం. కానీ ఈ సంవత్సరం ఆ విధంగా జరగలేదు. అది ఎక్కడో మిస్మేనేజ్మెంట్ జరగడం వల్ల ఈ అందరూ అధికారులందరూ కూడా కొత్తగా ఈ ఏరియాలో పనిచేయడానికి మొదటిసారి మొన్న వచ్చినారు కాబట్టి చాలా మందికి అవగాహన లేకపోవడం వల్ల కూడా ఇది జరిగింది. నేను ఈరోజు మీటింగ్ పెట్టుకొని చివరి ఆయకట్టు వరకు ఎప్పుడు కూడా నీళ్ళు వచ్చేవి, కానీ ఈసారి నీళ్లు రాకపోవడం వల్ల నేను కూడా చాలా ఆలోచనలు చేసినాం. ఇప్పుడు అధికారులు పెద్ద పెద్ద మేధావులతో కూడా మాట్లాడినాను. మాట్లాడి ఈ ప్రాంతంలో రైతులకి నీళ్లు తీసుకురావడం ఒక ఎత్తు, ఎందుకంటే రైతులు మనం ఏం అనకూడదు, కానీ ఇక్కడ రైతులు కూడా ఏమైపోతుందంటే అందరూ కూడా వరి వేసేసుకుంటారు. మేము వరి వేసుకున్నా ఏం వేసుకున్నా ఎమ్మెల్యే నీళ్లు తెప్పియాలా, మేము ఏ పంటలు వేసుకున్నా అక్క నీళ్ళు తెప్పిస్తుంది, అక్కది బాధ్యత. ఇది ఒకటి అలవాటు అయిపోయింది మా వాళ్ళకి. కానీ రోజు రోజుకి వచ్చే సంవత్సరము ఈ ఇప్పుడున్న ఇబ్బంది కన్నా ఇంకా ఇబ్బంది ఎక్కువ పెరుగుతుంది. సో నేను ఇప్పుడు అనుకోవడం కూడా ఏంటంటే నెక్స్ట్ కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని అటు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూర్చోబెట్టి ఏ ప్రాంతంలో రైతు ఏ పంటలు వేయాలా, ఏ టైంలో వేయాలా. కొంతమంది ఫిబ్రవరిలో వేస్తారు, కొంతమంది మార్చిలో వేస్తారు, కానీ మా పంట కాపాడాలంటారు. అట్లా కాకుండా ఒకే టైంలో అందరికి నీళ్ళు అందజేయాలా, ఒకే టైంలో పంటలు అయిపోవాలా, ఒకే టైంకి పంట చేతికి రావాలా. ఇది ఒక ప్రాసెస్ లాగా పెట్టకపోతే మాత్రం వచ్చే రోజుల్లో అధికారులకు కూడా నీళ్ళు ఇవ్వడానికి ప్రాబ్లం అవుతుంది. మాకు కూడా ఇప్పుడు ఎమ్మెల్యేల స్టాండర్డ్ డైలాగ్ ఏమైపోతుంది, నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు, మా ప్రాంతానికి నీళ్లు కావాలా. నేనే కాదు, ఏ ఎమ్మెల్యే అయినా ఆ ప్రాంత వాళ్ళ రైతులు కాపాడుకోవాలి, ఏ ఎమ్మెల్యేకైనా ఏ నాయకులకైనా ఉంటుంది. ఇప్పుడు నేను ప్రాబ్లమే కాకుండా సొల్యూషన్ కూడా మా ప్రాంత రైతులకి ఇప్పించడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాము. దానికి అటు రైతుల దగ్గర నుంచి నాకు సహకారం కావాలా, అటు అధికారుల దగ్గర నుంచి సహకారం కావాలా, ప్రభుత్వం దగ్గర నుంచి కూడా సహకారం కావాలా. సో అటు తెలుగుగంగ కేసీ కెనాల్ రైతులు పడే ఇబ్బందులు ఆల్రెడీ అసెంబ్లీలో నేను మాట్లాడినాను. ఒకటి, కేసీ కెనాల్ కి రిజర్వాయర్ లేదు, రెండు, తెలుగు గంగకి కాలువలు లేవు.
ఈ రెండింటికి సొల్యూషన్ కూడా మరి మంత్రి గారితో మాట్లాడితే ఆలగడ్డ ప్రాంతంకి వంద కోట్లు ఇచ్చి తెలుగు గంగని కాపాడతామని మంత్రి గారు మాట ఇచ్చినారు. కేసీ కెనాల్కి ఏదైతే గుండ్రేవులో ఉందో ఆ గుండ్రేవుల స్టార్ట్ అవ్వక కొద్దిగా లేట్ అయినా లేకపోతే అది మొదలుపెట్టి కంప్లీట్ కావాలంటే టైం పడుతుంది కాబట్టి దానికి ఆల్టర్నేటివ్ ఏంటనేది కూడా నేను అధికారులతో మాట్లాడుతున్నా. సో కంప్లీట్ గా ఇది కేవలం అధికారుల మీద వదిలేయకుండా వాళ్ళ మీద బ్లేమ్ చేయకుండా నేను కూడా బాధ్యత తీసుకొని రైతులందరితో కూడా కూర్చోబెట్టుకొని మాట్లాడి, ఎందుకంటే వాళ్ళు నచ్చ చెప్పేది చాలా ఎక్కువ ఉంటది. ఎందుకంటే మీరు ఈ ప్రాంతంలో వరి వేసుకోవద్దంటే నా మీదకి వస్తారు. ఇంకా అట్లా కాకుండా ఈ ప్రాంతంలో రైతులు ఈ టైంలో మీరు పంట వేసుకుంటే నీళ్లు వస్తాయా రావా, నీళ్ళు వచ్చినా ఎన్ని వస్తాయి అనేది ఒక అవగాహన అనేది రైతులు కూడా ఏర్పాటు చేపించడం జరుగుతుంది. ఆలగడ్డ అట్లీస్ట్ నేను మిగతా రైతుల గురించి నేను నేను because ఆ ప్రాంత ఎమ్మెల్యేలు ఉంటారు కాబట్టి నా కాన్స్టిట్యున్సీలో అయితే రేపు సంవత్సరం వచ్చే సంవత్సరం నుంచి కూడా జీవితాంతం ఇది కంటిన్యూ చేస్తే మాత్రము రైతు అనే వాళ్ళకి ఆలగడ్డ ప్రాంతంలో ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతులకు అందరికీ కూడా నేను భరోసా ఇస్తున్నాను. ఎందుకంటే కేవలం ఏదో ఆ సంవత్సరానికి మాత్రం ఏదో నీళ్ళు అందజేసామా లేదా అనేది కాకుండా వచ్చే తరాలు కూడా, ఎందుకంటే ఇప్పుడు రైతులందరూ ఏమైపోతున్నారు, రియల్ ఎస్టేట్ వెంచర్లు చేసుకుంటున్నారు. రైతు అనేవాడు రైతుగా మారట్లేదు. ఇప్పుడు రైతు అనేవాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుని ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అటు గిట్టుబాటు ధర లేకపోవడం వలన, లేకపోతే నీళ్లు రాకపోవడం వలన అట్లా చాలా మంది రైతులు మారిపోతున్నారు. కాబట్టి రైతాంగాన్ని కాపాడుకోవడమే కాకుండా నా ప్రాంతంలో రైతులని ఇంకా ఏ విధంగా మనం డెవలప్ చేయొచ్చు, టెక్నాలజీ కూడా వాడుకుని ఏ విధంగా ముందుకెళ్ళొచ్చు అనేది కూడా మా ప్రభుత్వంలో మేము కూడా అన్ని విధాలుగా అవగాహన తీసుకొని రైతులు కూడా అవగాహన చెప్పి వచ్చే తరాలు కూడా గర్వంగా మేము మేము వ్యవసాయం చేస్తున్నామని చెప్పుకోతగినట్టుగా ఉండేటట్టుగా కూడా మా ప్రాంతాన్ని ఆ మారుస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.